దేశంలో మహారక్షణ కొరకు మనవంతు ధూపం వేద్దాం. కడవరి ఉద్యమం వచ్చిన తర్వాత దీవించబడేవారు కోట్ల కొలది, కారకులుగా కొంతమంది ఉందాం. మళ్ళీ చెప్తున్నాను, సముద్రం చీల్చబడ్డాక అందరూ దాటారు, చీల్చినవాడు ఒక్కడు. మన్నా కురిశాక అందరు తిన్నారు, తెచ్చినవాడు ఒక్కడు. బండను చీల్చాక అందరి దాహం తిరిగింది, చీల్చినవాడు ఒక్కడు. ఏలియా ద్వారా వర్షం కురిశాక కరువు తీరింది, వర్షం కురిపించిన వాడు ఒక్కడు. మీ అందరికీ దండం పెట్టి చెప్పేది ఏంటంటే, ఎట్లాగూ దేవుడు వాగ్దానం చేసిన కడవరి ఉద్యమం వచ్చి తీరుద్ది. అందులో పాలు పొందే జనాభా లెక్కల్లో నువ్వు ఉండిపోకూడదు. ఆ కడవరి ఉద్యమానికి కారకుడిగా మారాలి. Be a reason for the end time revival. Be a reason for the latter rain. మన దేశంలో ఆ కడవరి వర్షం కొరకు నీవే ఒక కారణంగా మారాలి.